హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగుండే. సో ఇది వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనుకుంటున్నారు కదా, సమ్మర్ వెకేషన్కి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది గెస్ చేయండి. ఇక్కడ చిన్న ఫ్యాన్ తీసుకుంది అనమాట దీనా, హెల్త్ అండ్ గ్లోలో టూ హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది. ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పటి నుంచో అడుగుతుండే, బట్ ఇప్పుడు కుదిరిందనమాట. ఇంకా మేము స్టార్ట్ అయిన తర్వాత కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు వెళ్ళినా కర్మన్ ఘాట్ ఆ హనుమాన్ టెంపుల్ దగ్గర ఆగి వెళ్ళడం అలవాటు. సో అలాగే ఈసారి కూడా అక్కడ ఆగి వెళ్ళాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టీ బ్రేక్ కోసం అని చెప్పేసి ఆగామన్నమాట. ఇది వచ్చేసి షాద్ నగర్ అనుకుంటా మేబీ నాకు తెలిసి. ఎప్పుడు వెకేషన్కి వెళ్ళినప్పుడు ఇక్కడే ఆగి చాయ్ ఇంకా కాఫీ తాగేసి స్టార్ట్ అవుతాము. ఇంకా పిల్లలందరూ కలిస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా ఇక్కడ అందరూ ఒకే కార్లోకి అలా షిఫ్ట్ అయినారనమాట. పిల్లలందరూ ఒక కార్లోకి అట్లా షిఫ్ట్ అయినారు. ఇక్కడేమో బీచ్పల్లి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగుండే అక్కడ కూడా చాలా టైం స్పెండ్ చేసినాము. ఇంకా ఇక్కడైతే క్లైమేట్ ఎంత బాగుందో, కొంచెం క్లౌడీగా ఉంది బట్ చాలా బాగుండే. సో ఇంకా అందరికి ఆకలిస్తుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ లాగా ఇవన్నీ తింటున్నాము. అవనిక వదిని ఇవన్నీ ఇంకా బగారా రైస్ ఇంకా ఆలు టొమాటో కర్రీ తీసుకొచ్చింది.
రైస్
నేను ఆలు టొమాటో కర్రీ తీసుకొచ్చాను, జొన్న రొట్టె తీసుకొచ్చాను. ప్రీతి ఏమో మేతి చపాతీ తీసుకొచ్చింది. సో ఇంకా అందరం కలిసి అక్కడ తినే తినేసి హ్యాపీగా కొంచెం అయితే టైం స్పెండ్ చేసినాము. చాలా బాగుండే అక్కడ, అన్ని వేప చెట్లు, మంచిగా చల్లటి గాలి వస్తుండే. సో ఇంకా కొంచెం సేపు మంచి టైం స్పెండ్ చేసి తినేసి హ్యాపీగా మళ్ళీ అందరం ఒక కార్లోకి అయితే. ఏంటి బ్రేక్ఫాస్ట్ అన్ని రైస్ తింటున్నారు అనుకుంటున్నారు కదా, ఇంకో అక్కడ హాయ్ చెప్తున్న అతను సంతు అన్న వాళ్ళ డ్రైవర్ రాజు అనమాట. వాళ్ళ వైఫ్ పంపించిందంట రైస్. సో తినకపోతే ఫీల్ అవుతుంది అని చెప్పేసి తింటున్నాడు. ఇక్కడ పిల్లలు కూడా అదే కావాలి, రైస్ కావాలి అంటే లేదు అని చెప్పేసి వీళ్ళందరికీ చపాతీస్ పెట్టినాము, అందరు తిన్నారు. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే చెప్పాను కదా, అవనిక వదిన ఆలు టొమాటో కర్రీ ఇంకా బగారా రైస్ తీసుకొచ్చింది. కర్డ్ ప్యాకెట్లు అయితే బయట తీసుకున్నాం మేము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. క్లైమేట్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా చాలా నచ్చుండే. చూస్తున్నారు కదా, ఒక ప్లేస్లో ఎందుకో ఆగినాము. ఇక్కడ రావి చెట్టు ఎంత బాగా అనిపించిందో, అందుకే వీడియో తీసి పెట్టాను. క్లైమేట్ కూడా మంచిగా ఉండే ఆ రోజు.
సారీ అండి, నేను ఆఫ్టర్నూన్ తిన్నది, లంచ్ తిన్నది అది నేను అసలు వీడియో తీసుకోవడమే మర్చిపోయాను. అక్కడ కూడా ఒక మంచి ప్లేస్ వెతుక్కొని మంచి చెట్టు కింద కూర్చొని తినేసాము. ఇంకా ఈసారి అయితే మేము బయట తిందామని అస్సలు ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే వంట మేమే చేసుకొని తిందామని ఫిక్స్ అయినాము. సో అందుకే సామాన్లు అన్నీ కార్లు వేసుకొని వచ్చామన్నమాట. గ్యాస్ స్టవ్ అన్నీ తెచ్చుకున్నాము. వీలైతే చేసుకొని తినాలి, కుదరినప్పుడు బయట తినాలనుకున్నాము. ఇక్కడ స్నాక్స్ కోసం పిల్లలకి అని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఒక ప్లేస్లో ఆపినాము. అక్కడ బాగుంది అని చెప్పేసి ఉయ్యాలు ఊగుతున్నారు. ఇక్కడేమో ఇంకా ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. వీళ్ళకి ఏమైనా తినిపిద్దామని చెప్పేసి ఒక హోటల్ దగ్గర ఆపుండే, బాగుండే. ఇది కూడా చాలా చాలా నచ్చింది నాకు. వన్స్ ఒకసారి పిల్లలందరూ తినేసి ఇంకా కార్లోకి ఎక్కితే అందరు నిద్రపోతారు, ఇంకెంతసేపు అయినా జర్నీ చేయొచ్చు అని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ రైస్ ఏం లేదనమాట. ఇంకా జొన్న రొట్టె ఇంకా ఆలు టొమాటో కర్రీ పిల్లలైతే తినలేరని చెప్పేసి ఇక్కడ మేము దోశ ఆర్డర్ పెట్టుకొని తింటున్నాం అందరము. ఇంకా దోశ తిన్న తర్వాత మళ్ళీ బయటకు వస్తే ఇక్కడ టూ డాగ్స్ కనిపించినాయి. దీంతో జై ఆడుతున్నాడు. బాగా నచ్చినాయి అంట ట్విన్స్ ఇద్దరు, దీనా ఇంకా జై, వీళ్ళందరూ అసలు వాటిని వదిలిపెట్టట్లేదు. సో ఇంకా కొద్దిసేపు ఆడిన తర్వాత ఇంకా మళ్ళీ మేము జర్నీ స్టార్ట్ చేసాము. మేము లాస్ట్ టైం కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినప్పుడు ఇదే హోటల్లో స్టే చేసామండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇంకా నైట్ హాయిగా పడుకొని మళ్ళీ మార్నింగ్ లేసి ఫ్రెష్గా ఇట్లా రెడీ అయినారు. టెంపుల్కి వెళ్దాం అనుకునే టైంకి అయితే చాలా వర్షం స్టార్ట్ అయిందండి. నేనైతే ఇలా ఫ్రాక్ వేసుకున్నాను, బట్ కాకపోతే నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్ళకూడదు కాబట్టి. సో ఇంకా వీళ్ళందరూ వెళ్ళారు. నేనైతే హాయిగా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుందాము అనుకున్నాను, ఎలాగూ వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి. బట్ కాకపోతే వైఫై చాలా చాలా స్లో ఉండే అండి హోటల్లో, అందరు యూజ్ చేస్తున్నారు కాబట్టి అసలు చాలా స్లో ఉండే. ఇంకా వీళ్ళందరూ వెళ్ళేటప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, చాలా బాగా వచ్చిండే. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అన్నమాట. వీళ్ళందరూ టెంపుల్కి వెళ్ళి త్వరగానే దర్శనం చేసుకొని వచ్చారండి. బాగా అయిందంటే దర్శనము. అసలు నేను కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని టూ మంత్స్ నుంచి చాలా ఎక్సైటింగ్గా ఉండే, బట్ నాకు అంత అదృష్టం లేదనుకుంటా. బట్ కాకపోతే లాస్ట్ టైం వెళ్ళాను, కానీ ఈసారి అసలు కుదరలేదు. ఇంకా వెళ్ళకూడదు కదా అని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, మేము ఎప్పుడు టూర్కి వెళ్ళినా ఓన్లీ ఫుడ్కే వన్ ల్యాక్ వరకు ఖర్చు వస్తుందండి. అందుకే ఈసారి అలా సేవ్ చేద్దాము, పిల్లల హెల్త్ కూడా ఇంపార్టెంట్ ఇంకా, అందుకే మనం హోమ్ ఫుడ్ చేసుకుందామని చెప్పేసి అన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ అదే జరుగుతుంది. వేడి వేడి రైస్ ఇంకా టొమాటో పప్పు, పచ్చళ్ళు, ఇంకా నెయ్యి, పెరుగు అన్నిటితో యమ్మీ ఫుడ్ ఎంజాయ్ చేసాము ఈ రోజైతే మేము.